విదేశీ పర్యటనలకు passport తప్పనిసరి. passport లో ప్రయాణికుడి పేరు, చిరునామా, పౌరసత్వం, వయసు, సంతకం, ఇతర సమాచారం ఉంటుంది. ప్రపంచంలో passport విధానం అమల్లోకి వచ్చి 102 ఏళ్లు పూర్తయింది. రాష్ట్రపతి నుంచి ప్రధానమంత్రి వరకు ప్రభుత్వ అధికారులు ఒక దేశం నుంచి మరో దేశానికి వెళ్లేటప్పుడు తప్పనిసరిగా passport ను తీసుకువెళ్లాల్సి ఉంటుంది. కానీ ఒక ముగ్గురు వ్యక్తులు మాత్రం ప్రపంచంలో ఎక్కడికి వెళ్లడానికైనా సరే passport అవసరం లేదు. ఆ ముగ్గురు ఎవరో తెలుసా? చార్లెస్ బ్రిటన్ రాజు కావడానికి ముందు దివంగత క్వీన్ ఎలిజబెత్ కు ఈ సౌకర్యాలు ఉన్నాయి. బ్రిటన్ రాజుగా చార్లెస్ అధికారం చేపట్టిన తర్వాత అతని కార్యదర్శులు తమ దేశ విదేశాంగ కార్యాలయం ద్వారా విదేశీ ప్రయాణాలకు అవసరమైన పత్రాలను పంపారు. కింగ్ చార్లెస్ ఇప్పుడు బ్రిటిష్ రాజు కుటుంబానికి అధిపతి. రాజుల ప్రయాణానికి ఎలాంటి ఆటంకం కలగకూడదని ఆదేశం ఇచ్చారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే బ్రిటిష్ రాజులకు మాత్రమే ఈ ప్రత్యేకత ఉంది. వారి భార్యలకు ఈ అధికారం లేదు. రాజు భార్య ప్రయాణించినప్పుడు కాన్సులర్ passport ను కలిగి ఉంటుంది. కాన్సులర్ passport హోల్డర్లకు ప్రత్యేక మర్యాదలు, గౌరవం కల్పిస్తారు. ప్రపంచంలోని ప్రధానమంత్రులు, అధ్యక్షులందరూ ఒక దేశం నుండి మరొక దేశానికి ప్రయాణించేటప్పుడు కాన్సులర్ passport ను కలిగి ఉండడం సర్వసాధారణం. కాన్సులర్ పాస్పోర్ట్లను కలిగి ఉన్న నాయకులకు భద్రతా తనిఖీలు, ఇతర తనిఖీల నుండి మినహాయింపు ఉంటుంది. భారతదేశంలో ఈ హోదాను ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి కలిగి ఉంటారు. ఇప్పుడు జపాన్ రాజు, రాణి కూడా ఈ అధికారాన్ని కలిగి ఉన్నారు. ప్రస్తుతం జపాన్ రాజు నరుహిటో, అతని భార్య మసాకో ఓవాటా passport లేకుండా ప్రయాణించవచ్చు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.